చాలా మందికి ఎన్ని సార్లు ప్రయత్నాలు చేస్తే కూడా అవకాశాలు రావండి.
అవును.
వచ్చినా కూడా ఒక 4 సినిమాలు, 5 సినిమాలు, ఇప్పుడు వస్తున్న వాళ్ళైతే మాక్సిమం ఒక 5, 6 సినిమాలకు మించి కనిపించరు. కానీ మీ 400 సినిమాల ప్రస్థానం ఇంకా కొనసాగుతుంది అంటే అది అసలు చాలా పెద్ద విషయం అది. ఎలాంటి క్యారెక్టర్స్ వేశారు ఇందులో మీకు బాగా? అంటే కొన్ని నెగెటివ్ రోల్స్ కూడా వేయాల్సి వచ్చిందా మీకు దాంట్లో రాగా?
చేశానండి. చేశాను. సో, కొత్తగా వచ్చాను. ఫస్ట్ నేను చేసిన సినిమాలన్నీ సూపర్ డూపర్ హిట్ అనమాట. ఈ 'సీతారామరాజు' కానీ, 'సమరసింహారెడ్డి', 'నరసింహనాయుడు' ఇవన్నీ కూడా సూపర్ డూపర్ హిట్. సో, ఒక సినిమాలో చేస్తే పరిచయం అంటే కనిపిస్తున్నాను కాబట్టి ఇంకో సినిమా, ఇంకో సినిమా నుంచి ఇంకో, అంటే నా వంతు ప్రయత్నం నేనేమి చేయలేదండి.
అదే. అదే.
అంటే భగవంతుడు నాకిచ్చిన అదృష్టమో లేకపోతే మా అమ్మ ఆశీర్వాదమో నాకు తెలీదు. బట్ అలా ఒకదాని తర్వాత, ఒకదాని తర్వాత అలా వస్తూ వెళ్ళాయి మేడం.
ఒక అవకాశాలొచ్చాయి. మీరు అందులో నెగెటివ్ రోల్స్ అంటే మీరు ఫస్ట్ వీడియో క్యారెక్టర్ చేశారు కదా!
చేసుకుంటూ ఎళ్ళాను. అవును.
సినిమా ఇండస్ట్రీలో జనరల్‌గా అట్నే ఉంటది కదండి. చెల్లి క్యారెక్టర్ చేస్తే ఇంక చెల్లినే.
అంతే. అంతేనండి. అంతే. అవును.
అట్లా మీకు తర్వాతి రోల్స్ కూడా అట్లనే ఉన్నాయా? వేరే డిఫరెంట్ రోల్స్ వచ్చాయా?
అంటే ఇదేనండి. ఇక్కడే మనం చూజ్ చేసుకోవడంలోనే కొంచెం శ్రమ ఉంటది మనకి. ఫస్ట్ వీడియో క్యారెక్టర్ చేశా అని చెప్పి కొన్ని అలాగే వచ్చాయి. బట్ నేను అలా చేయలేదు. కొన్ని వేరే చేసుకుంటూ వచ్చాను. తర్వాత కొంతమంది డైరెక్టర్ల దగ్గర మనం ఖచ్చితంగా చెయ్యాలి అని అనుకుంటాం కదా!
హ్మ్.
అక్కడ ఒక సీన్ క్యారెక్టర్ పడేది. ఇప్పుడు Chiranjeevi గారున్నారు.
ఓకే.
Chiranjeevi గారు పక్కన ఆయన కాంబినేషన్‌లో ఒక సీన్ చేసినా చాలు అని అనుకుంటాం.
అవును. అంతే గదండీ.
అలా నాకు 'జై Chiranjeevi' అలాగే పడింది. 'మాస్టారు' మూవీ అలాగే అయ్యింది నాకు.
ఆహాహా!
మళ్ళీ ఇంకోటి మన రంభ గారి మూవీ ఒకటుంది. Chiranjeevi రంభ, దాంట్లో అంటే మన వార్డెన్ క్యారెక్టర్. అది అన్నీ ఆయన కాంబినేషన్‌లోనే. సో, అన్నీ ఒక్కో సీను, ఒక్క సీను, ఒక్క సీన్ క్యారెక్టర్ పడతా వచ్చింది.
ఆ!
మళ్ళా అలా కాదు అని చెప్పేసి, ఎందుకంటే మళ్ళీ మన దాంట్లో ఎలా వేస్తే స్టాంప్ ఏసేస్తారు. అందుకోసం మళ్ళీ అలా కాదని చెప్పేసి, మళ్ళీ అలా ఒక సీన్ వచ్చినాయి ఆపేసి మళ్ళా డిఫరెంట్ క్యారెక్టర్స్ అన్నమాట. అప్పుడు మళ్ళీ ఏంటంటే అనుకోకుండా జి నాగేష్ రెడ్డి గారు యంగ్ మదరు కావాలి అన్నారు.
హ్మ్.
అంటే అప్పుడంతా కూడా నేను చేసినవన్నీ కూడా అక్క, వదిన అలాంటి క్యారెక్టర్సే అన్నమాట.
ఆ! ఆహా! ఓకే. అప్పటివరకు ఇంక మీరు మదర్ క్యారెక్టర్స్‌కి రాలేదు.
హీరోయిన్‌కి అక్క. లేదు. లేదు.
ఓకే.
అప్పటికి ఇంకా రాలేదు. అయితే జి నాగేష్ రెడ్డి గారు 'గర్ల్ ఫ్రెండ్' అని చెప్పి ఒక మూవీ చేశారు.
ఆహా!
దాంట్లో అంత చిన్న చిన్న పిల్లలనమాట. అంటే 16, 17 ఇయర్స్. వాళ్ళకి మదర్‌గా అంటే నేనన్నా, నేనంటే అంత ఏజ్ వాళ్ళు నా దాదాపుగా కొంచెం అటు ఇటుగా అక్క క్యారెక్టర్ అనేది నేను సెట్ అవుతాను కదా! అంతే లేదు లేదు నువ్వు చెయ్యి బావుంటుంది. నీకు అక్క వదిన అంటే దానికి పీరియడ్ తక్కువ ఉంటుంది.
తక్కువ.
కొంతకాలమే వస్తదది. మదర్‌గా చేస్తే ఎప్పటికీ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అన్నారు. అలా గర్ల్ ఫ్రెండ్ తోటి నేను మదర్ అయ్యాను. ఇంకా అక్కడి నుంచి అన్ని యంగ్ మదర్ హీరోయిన్‌కో లేదా హీరోకో అట్లా అన్ని యంగ్ మదర్‌గా చేసుకుంటూ వచ్చాను.
ఆ! ఆ!